చుట్టూ ఉండే ఎన్నో రకాల మొక్కలు మనకు ఉపయోగపడతాయి. కొన్నింటిని పిచ్చి మొక్కలు, కలుపు మొక్కలుగా భావిస్తాం. అటువంటి మొక్కల్లో కూడా అనేక ఔషధ గుణాలు ఉంటాయి. అలాంటి మొక్కల్లో ఒకటి తలంబ్రాల మొక్క. దీని యొక్క శాస్త్రీయ నామం Lantana camara. ఇది వెర్బినేసి కుటుంబానికి చెందినది. ఈ మొక్క లాంటానా ప్రజాతికి చెందినది. ఈ చెట్టు స్వస్థలం ఆఫ్రికా, అమెరికా ఖండాలు. దీనిలో నూట యాభైకి పైగా జాతులు ఉన్నాయి. ఈ చెట్టును కొన్ని ప్రాంతాల్లో లంబాడి చెట్టు, గాజుకంప అని కూడా అంటారు. వీటిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో, తమిళనాడులోని నతము వద్ద లాంటానా పొదలను బుట్టలు అల్లడానికి ఉపయోగిస్తారు. హిమాచల్ ప్రదేశ్లో లాంటానా పొదలను ఫర్నిచర్, కంచెలు తయారు చేయడానికి ఉపయోగిస్తారు. దీనిని అలంకారంగా మరియు సీతాకోక చిలుకలకు హోస్ట్ ప్లాంట్గా కూడా ఉపయోగిస్తారు. ఈ మొక్క గాయాలను నయం చేయడానికి సహాయపడుతుంది. అందుకనే పొలాల్లో పనులు చేసేటప్పుడు ఎవరికైనా గాయమైతే వెంటనే ఈ ఆకులను నలిపి కట్టుకడతారు. మారుతున్న కాలంలో వచ్చిన మార్పులతో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. ఈ నొప్పి నివారణకు పెయిన్ కిల్లర్స్ బదులు ఈ సింపుల్ చిట్కాను ఫాలో కండి. ఈ ఆకులను ఆముదం ఆకులను కలిపి ఉపయోగిస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ ఆకులను ఆముదంలో కలిపి మెత్తని పేస్ట్గా చేసి నొప్పి ఉన్న ప్రదేశంలో పైపూతగా రాసి ఒక క్లాత్తో గట్టిగా కట్టాలి. ఇలా నెల రోజుల పాటు చేస్తే నొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి, కండరాల నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇలాంటి ఎన్నో రకాల ప్రయోజనాలున్న మొక్కను మీరు ఎలా పిలుస్తారో కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో ఉపయోగకరమైన విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.